Telugu రాష్ట్రాలైనటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మిర్చి ధరలు బాగా పడిపోవడంతో మిర్చి రైతులకు భారీగా నష్టం రావడంతో ఎట్టకేలకు మన ఏపీలోని కూటమి ప్రభుత్వం మిర్చి రైతులకైతే కేంద్ర ప్రభుత్వం ద్వారా శుభవార్తనైతే వినిపించిందండి. మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద మిర్చి పంట కొనుగోలు చేయాలని నిర్ణయించింది. ఈ విషయాన్ని కేంద్ర మంత్రి నేరుగా పెమ్మసాని చంద్రశేఖర్ అయితే వెల్లడించారు. ఈ మేరకు ట్విట్టర్ వేదికగా పెమ్మసాని చంద్రశేఖర్ ట్వీట్ చేశారండి. ఈ విషయం అయితే ముఖ్యంగా గుంటూరు మిరప రైతులకైతే పెద్ద ఉపశమనం అని చెప్పుకోవాలి. భారత ప్రభుత్వం మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద క్వింటాల్కైతే 11,781 రూపాయల మద్దతు ధరతో మిర్చి సేకరణకు ఆమోదం తెలిపిందంటూ పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. మిర్చి ధరలు తగ్గుతున్న నేపథ్యంలో ధరల స్థిరీకరణకు ఈ నిర్ణయం ఉపయోగపడుతుందని కేంద్ర మంత్రి అయితే ట్వీట్ చేశారండి. ఈ నిర్ణయం మేరకు తొలుత 25% ఉత్పత్తులను కొనుగోలు చేస్తున్నట్లుగా కేంద్ర మంత్రి తెలిపారు. ఆ తర్వాత అవసరమైన మేరకు మిర్చి సేకరణను పెంచనున్నట్లుగా వివరించారు. రైతుల సమస్యలను పరిష్కరించడంలో కృషి చేసినందుకు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లకు కృతజ్ఞతలు అయితే తెలియజేశారండి. ఈ నిర్ణయం రైతులకు చాలా ఉపయోగపడుతుందని పెమ్మసాని చంద్రశేఖర్ ఆశాభావం వ్యక్తం చేశారు. ఏదేమైనా మునుపటి సంవత్సరం కన్నా ఈ సంవత్సరం మిరప ధర భారీగా పడిపోవడంతో ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేసినటువంటి ప్రయత్నం ఎంతో కొంత మిర్చి రైతులకి ఉపయోగపడుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరి.